శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. నమ శివాయ అనే నామం ఎలా పుట్టిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే నిన్న ఒక వీడియోలో మనం తెలుసుకున్నాం కదా, పంచభూతాలను ఈశ్వరుడు సృష్టించి వాటికి పంచనామాలు పెట్టాడని. అందులో నభము, మరుత్తం, శిఖి, వారి, జ్య ఈ ఐదు పదాల్లోని మొదటి అక్షరాన్ని మనం తీసుకున్నట్లయితే నభము నా, మరుత్తం మ, శిఖి సి, వారి వా, జ్యా అందులో యా. ఈ ఐదు యొక్క నామాల యొక్క మొదటి అక్షరాన్ని తీసుకున్నట్లయితే మనకి అద్భుతమైన పంచాక్షరి, అద్భుతమైన నమశివాయ అనే నామం వస్తుంది. పంచభూతాలతో ఈ జీవుడు ఎలా బంధం ఉందో అదే విధంగా నమశివాయ అనే నామంతో కూడా ఈ బంధం ఏర్పరచుకోవడం వలన ఈ జీవుడు ఆ పరమాత్మలో.